Hello, welcome to my channel Roopa channel. ఇవాళ మనము చిలుక ఏనుగు కథ గురించి తెలుసుకుందాము. చాలా కాలం పంజరంలో ఉన్నాక ఒక చిలుకకు విసుగొచ్చింది. చాలా కష్టాలు పడ్డ తర్వాత అది పంజరంలో నుంచి తప్పించుకొని అడవికి చేరింది. అడవిలో దొరికే తీయని పండ్లు తింటూ తన ఇష్టం వచ్చినట్లు చెట్ల మీద గెంతుతూ కొన్నాళ్ళు ఆనందంగా గడిపింది. ఒకనాడు ఒక పెద్ద చెట్టు కింద కాళ్ళు బోర్లా చాపి పడుకున్న ఏనుగు ఒకటి ఆ చిలుకకు కనిపించింది. వెంటనే చిలుకకు ఒక చిలిపి కోరిక పుట్టింది. ఎలాగైనా ఆ ఏనుగు నిద్ర చెడగొట్టాలి అనుకుంది. వెంటనే చెట్టు మీద నుండి రివ్వున కిందకు ఎగిరి తన ముక్కుతో ఏనుగు తోక మీద పొడిచింది. చిలుక వాడి అయిన ముక్కు తోక మీద చురుక్కుమంటూ గుచ్చుకోవడంతో ఏనుగు ఒళ్ళు విదిలించుకుంటూ కళ్ళు తెరిచింది. చిలుక చెట్టు మీదికి చేరి కిలకిలా నవ్వింది. ఏయ్ చిలక, నా నిద్ర ఎందుకు పాడు చేశావు అంది ఏనుగు కోపంగా. ఊరికే అంటూ చిలుక మళ్ళీ నవ్వింది. చేసేదేమీ లేక ఏనుగు మళ్ళీ కళ్ళు మూసుకొని పడుకుంది. కొంచెం సేపటి తర్వాత చిలుక మళ్ళీ రివ్వుమని కిందికి వచ్చి ఏనుగు తోక మీద మరోసారి పొడిచి వెళ్ళి చెట్టెక్కి కూర్చుంది. ఏనుగు నిద్ర మరోసారి చెడింది. ఈసారి ఏనుగు, ఏయ్ చిలక, నీకేం పని లేదా అంటూ కోపంగా ఘీంకరించింది. కానీ చిలుక మరో 2-3 సార్లు అలాగే చేసింది. దానితో ఇక లాభం లేదని ఏనుగు అక్కడి నుంచి లేచి బయలుదేరింది. చిలుకకి అది ఇంకా సరదా అనిపించింది. మరోసారి ఎగిరి ఏనుగు మూపురం మీద పొడిచి వెళ్ళి ఒక చెట్టు మీద వాలింది. ఏనుగుకి కోపం ముంచుకొచ్చింది. చిలుకకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని నిర్ణయించుకుంది. అక్కడికి దగ్గరలో ఉన్న చెరువులోనికి దిగి తన తల తోక తప్ప మిగిలిన శరీరమంతా నీటిలో ముంచింది. అది చూసిన చిలుకకు మరింత ఉత్సాహం అనిపించింది. చిలుక అనుకుంది, ఆహా, నాకన్నా 1000 రెట్ల బలమైన ఏనుగు కూడా నా దెబ్బకు భయపడిపోయి వెళ్ళి నీళ్ళల్లో దాక్కుని ఉన్నది చూడు అని అనుకుంది చిలుక. ఈ పిరికి ఏనుగుకి మరోసారి నా దెబ్బ చూపిస్తా అనుకొని అది రివ్వున ఎగిరి ఏనుగు తోక మీద వాలి దాన్ని పొడవబోయింది.
కానీ చిలుక అలాగే చేస్తుందని ముందుగానే ఊహించిన ఏనుగు అప్పటికి తన తొండంలో నింపుకున్న నీటిని ఉఫ్ఫుమంటూ చిలుక మీదికి చిమ్మింది. ఆ నీటి తాకిడికి ఉక్కిరి బిక్కిరి అయిన చిలుక ఇక ఎగరలేక ఆ చెరువులో పడి గిలగిలా కొట్టుకున్నది. దయగల ఏనుగు దాన్ని చూసి జాలిపడి దానిని ఒడ్డు మీదకి విసిరేసింది. చిలుకకి ఇక బుద్ధి వచ్చింది. తనను క్షమించమని అది ఏనుగును వేడుకున్నది. ఏనుగు గంభీరంగా నవ్వి తన దారిన తాను వెళ్ళిపోయింది. చూసారా, మంచితనంతో ఉన్న వ్యక్తిని పదే పదే మనం కష్టాలు పాలు చేస్తే అది మనకే చివరికి ముప్పు అవుతుంది.
అందుకే
మనం ఎవ్వరిని అలా చులకనగా చూడకూడదు. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.